سبحان ربك رب العزة عما يصفون والسلام على المرسلين.
नारे तकबीर, नारे तकबीर, नारे तकबीर,
नारे रिसालत, नारे अमन,
अच्छे की आमद, काले की आमद, सच्चे की आमद, मुख्तार की आमद, बशीर की आमद, सरकार की आमद, ताजदार की आमद।
अल्लाहु अकबर।
गली में घूमो उसको प्यास।
విశ్వ మరి ఇస్లాంలో ఆఖరి ప్రవక్త హుజూర్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదినం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రవక్త గారి జన్మదినాన్ని వేడుకల్ని చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి మానవాళి ఏదైతే ఆది మానవులుగా ఉన్న సమయంలో సుమారు 1500 సంవత్సరాల క్రితం ప్రవక్త గారు జన్మించడం, మరి మానవుల్లో ఒక మార్పును తీసుకురావడం, నాగరికత మంచి చెడు అన్నీ కూడా వివరించి ఆ యుగంలో మరి ప్రజల్ని ఒక చైతన్యవంతులుగా, ఒక సివిలైజేషన్ నేర్చుకుని నాగరిక పౌరులుగా తీర్చిదిద్దడంలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పాత్ర ఎంతైనా ఉంది. ఇదంతా ఆయనకి దైవ కృప, దైవం నుంచి వహీ అంటాం మేము, మెసేజ్ రావడం, దాన్ని అమలు చేసి ఈ మొత్తం ప్రపంచంలో ఉన్న మొత్తం అందరినీ కూడా మనుషుల్ని ఒక సివిలైజ్డ్ నాగరికత గల పౌరులుగా తీర్చిదిద్దడంలో ప్రవక్త గారు మరి అప్పట్లో మనిషి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు అని చెప్పి మనుషుల్ని ఈ యుగానికి సంబంధించి ఎంతో ఒక నాగరికత నేర్పిన మహానుభావుడు. మరి అలాంటి వ్యక్తి మహాప్రవక్త గారి పుట్టినరోజు సందర్భంగా నేను ముస్లిం ప్రజానికి అందరికీ కూడా, ప్రపంచ దేశంలో అన్ని ప్రజలకు కూడా మహమ్మద్ ప్రవక్త మీలాదున్ నబీ శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. Thank you.
రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. మరి ఈరోజు మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని వారి ఆధ్వర్యంలో 1500 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు ప్రత్యేకంగా ఈరోజు భీమవరం ముస్లిం కమిటీ మరియు వివిధ సంఘాల తరఫున సున్ని జామియా మసీద్ వద్ద నుంచి ఊరేగింపు ఈ సంవత్సరం మొదలుపెట్టడం జరిగింది. మరి కారుణ్యమూర్తి మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పేరు చెప్పగానే ముందు ప్రతి ఒక్కరు శాంతి కలుగుగాక అని చెప్పవలసిందిగా ఖురాన్లోనే జోడించడం జరిగింది. మరి వారు లోకానికి, ప్రపంచానికి ఎన్నో శాంతి సహనం సూచించి వారు 1400 సంవత్సరాల ముందే ఆరోగ్యం, విద్యా విషయాల్లో చెప్పడం జరిగింది. మొట్టమొదట వారికి జ్ఞానం కలిగింది విద్య అనే ఒక పదంతోనే. గీత ద్వారా విద్య అంటే అప్పటి నుంచి విద్యని అవలంబించండి, ప్రతి ఒక్కరూ విద్య చదవాలి అని మొహమ్మద్ ప్రవక్త వారు ఆశించడం జరిగింది. అలాగే ఆరోగ్యపరంగా చూస్తే కూర్చునే మంచినీళ్లు తాగాలి. అది ఈరోజు ప్రపంచమంతా ఎంతో శాస్త్రవేత్తలు అవలంబిస్తున్నారు. కూర్చుని మంచినీళ్ళు తాగితే కిడ్నీలు పాడవన్న ఒక నగ్న సత్యాన్ని ఆనాడే మొహమ్మద్ ప్రవక్త వారు చెప్పడం జరిగింది. అలాగే పొరుగువారికి సహాయం చేయటం, పక్కవారి గురించి ఆలోచించడం, ఇవన్నీ మొహమ్మద్ ప్రవక్త వారు ఆనాడే చూసి మరియు వ్యభిచారం యొక్క దరిదాపుల్లో వెళ్ళవద్దని, స్త్రీని గౌరవించమని వారు ఎంతో ఆ రోజే మనకి చెప్పడం జరిగింది. ఇవన్నీ ప్రతి ముస్లిం కాకుండా మానవాళి, ప్రతి మానవుడు దీన్ని అవలంబిస్తే ప్రపంచం శాంతిగా ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా ముస్లిం పెద్దలకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ అందరికీ మీలాదున్నబి శుభాకాంక్షలు.